హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కదండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంటికి మా తాతగారు అండ్ మా నాన్న వాళ్ళ అమ్మ అనుకోండి, అదే నాయనమ్మ అమ్మమ్మ అనుకోండి, ఇలా పెంచిన వాళ్ళు అనమాట. ఇది రివర్స్లో కనపడుతుంది కదండి, అందుకే ఇలా స్ట్రైట్ పెట్టి చూపిస్తున్నాను. చూడండి, దాసరి పుల్లయ్య, దాసరి మద్దమ్మ, వీళ్ళ గురించి చేస్తున్నాను అనమాట. వీళ్ళు వచ్చేసి మా నాన్నని పెంచుకున్నారనమాట. వీళ్ళకి పిల్లలు లేకపోతే వీళ్ళు ఎయిట్ మెంబర్స్ సిస్టర్స్ ఉన్నారు. నలుగురు అక్కలు, నలుగురు చెల్లెలు, మధ్యలో మా తాతగారు అనమాట. ఈమె చూడండి మా అమ్మమ్మ అనుకోండి. అమ్మమ్మ ఫేసు నా ఫేస్ ఒకేలాగా ఉందంటారు అందరూ. నేను ఆమెలాగే పుట్టాను అంటారు. అసలు ఇంకా వీళ్ళకి పిల్లలు లేకపోతే మా నాన్నని పెంచుకున్నారనమాట. అంటే వీళ్ళు ఫస్ట్ అక్క ఉంది కదా, ఫస్ట్ అక్క మనవడు అంటే కొడుకు కొడుకుని దత్తకు తీసుకున్నారు. దాసరి పుల్లయ్య, దాసరి మద్దమ్మ, మా తాతగారు అమ్మమ్మ తీసుకొని పెంచుకున్నారనమాట. గ్రేట్ ఏంటంటే, నేను ఎందుకు వీళ్ళ గురించి చెప్తున్నానంటే మాకు చాలా గ్రేట్ అండి వీళ్ళు. నిజంగా దేవుళ్ళతో సమానమని మేము ఇప్పటికీ భావిస్తాము. ఎందుకంటే వాళ్ళ అక్క చెల్లెల పిల్లలు చాలా మంది ఉన్నారనమాట. ఒక్కొక్కరు ఫోర్ మెంబర్స్, ఫైవ్ మెంబర్స్ అలా ఉన్నారు. త్రీ టు ఫైవ్ మెంబర్స్ కూడా ఉన్నారనమాట. వాళ్ళకి ఒక చిల్లి గవ్వ కూడా ఇవ్వకుండా ఆస్తి మొత్తం మా నాన్ననే మా నాన్నకి ఇచ్చేసారనమాట. పెంచుకున్నాము కొడుకుతో సమానమని. ఇప్పుడు జనరేషన్లో ఎవరు ఉన్నారండి అలాగా? అప్పుడు కూడా లేరనుకో, కొంత ఏదో పెంచుకున్నాం అన్నట్టు కొంత ఇచ్చి కొంత వాళ్ళ ఓన్ వాళ్ళకి అలా అని ఎంజాయ్ కూడా చేయలేదు వాళ్ళు. ప్రతి రూపాయి మా కోసమే కష్టపడి కూడబెట్టారు. మా అమ్మ నాన్న కూడా సేమ్ అలానే చూసారు, వాళ్ళని పేరెంట్స్ లాగే చూసారు అనమాట. మా తాతగారు ఒక్కొక్కసారి ఏడ్చేవారంట, కన్న కూతురు కూడా ఇలా చేసేది కాదేమో అమ్మ, నువ్వు బాగా చేస్తున్నావు అసలు అనేసి. అంటే బెడ్ మీద పడినప్పుడు మా ఇతను ఇంక ఇలా చూడండి, అప్పట్లోనే ఆయుర్వేద ఇంజక్షన్ ట్రైనింగ్ ట్రైనింగ్ చేశారనమాట సికింద్రాబాద్లో. ఆర్ఎంపీ డాక్టర్ అండి మా తాతగారు. ఆర్ఎంపీ డాక్టరు చుట్టుపక్కల పల్లెలలో వెళ్ళి చూసేవాడు అనమాట. ఒక అతను ఉండేవాడు మా తాత కింద. అతను అంటే అప్పుడు చుట్టుపక్కల పల్లెలు కూడా ఇంకా ఈవెన్ సైకిల్ లేదంటే వాకింగే అనమాట. నైన్కి వెళ్ళేసి ఫైవ్కి వచ్చేసేవాడు. చూడండి, అప్పట్లో చేయడం అంటే గ్రేట్ కదండి.
అంటే హెల్త్ పరంగా హెల్ప్ కాదండి, మనీ పరంగా కూడా హెల్ప్ చేసేవాళ్ళు అనమాట. వాళ్ళ నాన్నగారి పేరు వచ్చేసి సంజీవయ్య, తాత వాళ్ళ నాన్నగారి పేరు వచ్చేసి. చూడండి, అసలు అప్పట్లోనే చేయడం అంటే నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో చేశారన్నమాట ట్రైనింగ్. నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ సికింద్రాబాద్లో చేశారు. చేసి అలానే ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాడనమాట. ఆయుర్వేదిక్గా ఇలా అలోపతిగా రెండు చేసేవాడు. ఇంకా అలా చుట్టుపక్కల పల్లెలకి వెళ్ళేసి రావడం, నైట్ ఏమో ఇక్కడ చూడడం అలా చేసేవాడు. వెళ్ళేసి వచ్చిన తర్వాత కాయిన్స్ ఉండేవన్నమాట, పావలా అర్ధ రూపాయలాగా. ఆ కాయిన్స్ అలా పేర్చి పెట్టేసి మాకు ఇచ్చేవాడు. అంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు అలాగా. మేము స్కూల్కి వెళ్ళిన తర్వాత వెళ్ళేవాడు. ఇంకా మేము స్కూల్ నుంచి రాగానే మేము ట్యూషన్కి వెళ్ళేవాళ్ళం అనమాట. రాగానే ఇంకా నైట్ వచ్చేసేవాడు, అంటే ఫైవ్కి అంతా వచ్చేసేవాళ్ళే. అంటే దూరం వెళ్ళేవాడు కదా, వాకింగ్లోనే కదా అన్నట్టు తొందరగా వచ్చేసేవాడు అనమాట. మాకు నిజంగా అండి వీళ్ళు దేవుళ్ళతో సమానమే అనిపిస్తుంది ఇప్పటికీను. చాలా బాగా చూసుకున్నారు. Own Grandparents కూడా ఇలా చూసుకోరేమో, అంత బాగా చూసుకున్నారు తెలుసా. మాకు ఏది కావాలంటే అది కొనివ్వడం చేయడం అలాగా. అసలు చాలా అంటే చాలా బాగా చూసుకున్నారు. చాలా మెమరబుల్ చేసి వెళ్ళారనమాట మాకు. మేము ఫైవ్ మెంబర్స్ కదా, ఫైవ్ మెంబర్స్ని ఈక్వల్గా చూసారు. మాకు ఏది కావాలంటే అది కొని పెట్టడం, స్టాక్ పెట్టేవాళ్ళు ఇంట్లో. ఇంక ఇలా వాళ్ళ ఫ్రేమ్ ఇలా చేపించి పెట్టేసుకున్నాం వాళ్ళ గుర్తుగా. వాళ్ళు చనిపోయిన వాళ్ళ దీవెనలు మాకు ఉంటాయి, ఎప్పటికీ ఉంటాయి, తరతరాలకు ఉంటాయి. వీళ్ళ గురించి అయితే నేను ఎంత చెప్పినా తక్కువే అండి. చాలా వీళ్ళు హండ్రెడ్ చేస్తే వన్ వన్ రూపాయి వన్ పర్సెంట్ అని చెప్పినట్టు. ఇంకా అందుకోసమని ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి.